నమస్తే అండి. ఈరోజు మరుగుమందు గురించి మాట్లాడుకుందాం. మరుగుమందు అనేది మనం ఎవరినైతే కావాలనుకుంటున్నామో, ఎవరైతే మన చెప్పు చేతుల్లో ఉండాలి అనుకుంటున్నామో వారిపై ఈ యొక్క మరుగుమందు ప్రయోగం చేస్తే చాలు, వాళ్ళు ఖచ్చితంగా మనకు జీవితాంతం దాసోహమై ఉంటారు. మీకు ఏవైనా సందేహాలుంటే స్క్రీన్పై ఉన్న నంబర్ శివయ్య గురూజీ తొమ్మిది మూడు తొమ్మిది రెండు ఎనిమిది ఏడు రెండు సున్నా ఎనిమిది తొమ్మిది ఈ నంబర్కి ఫోన్ చేసి మీ యొక్క సందేహాలను తీర్చుకోవచ్చు. మరుగుమందు రెండు రకాలుగా ఉంటాయి. అవి ఒకటి తలకు రాసేది, అంటే ఆయిల్ రూపంలో శరీరానికి రాసేది ఉంటుంది. రెండవది కడుపుకు పెట్టేది, తినే వాటిల్లో కలపడం అన్నమాట.
స్త్రీ పురుషులకు ఫోటో వశీకరణం, ప్రేమించి విడిపోయిన వారికి, భార్యాభర్తలకు మరియు మీతో మాట్లాడని వారికి కూడా ఈ యొక్క వశీకరణ పూజతో మీ వశం చేసుకోవచ్చు. మీకు ఏవైనా సందేహాలుంటే స్క్రీన్పై ఉన్న నంబర్ని సంప్రదించండి, మీ సందేహాలను తీర్చుకోండి.